Hi friends, welcome to cachichats. ఈరోజు డబల్ బెడ్రూమ్ ఇండ్లకైతే కొత్త న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అది తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక విజ్ఞప్తి, దయచేసి క్యాచీ చాట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. దీనివల్ల ముందుగా నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది మీకు అందుతుంది. కాబట్టి ఏదైనా ఇలాంటి వార్తలు ఏదైనా ఉంటే అప్డేట్ అనేది ముందుగా మీకు చేరుతుంది. కాబట్టి తప్పకుండా ఇది గమనించి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే లైక్ చేయడము, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎవరికైతే ఇంట్లో ఇంకా పని ఉన్నదో, ఎక్కడైనా ఖరాబ్ అయినవి ఉన్నాయి దర్వాజాలు కానీ ఏమైనా ఉంటే, పని చేయించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ గృహాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏవైతే ఒకసారి చెక్ చేసుకొని మీ ఇంటి తాళాలు తీసి అక్కడ ఆంజనేయులు అనే సార్ ఉంటాడు, అక్కడ ఆయన నెంబరుకు ఫోన్ చేసి ఆయన కలిస్తే ఒకవేళ మీరు ఏమైనా ఇంట్లో సామాన్లు పెట్టుకోవాల్సిన వచ్చినా, లేకపోతే ఇంకేమైనా చిన్న చిన్న పనులు చేసుకోవడం అట్లాంటివి కావాల్సినప్పుడు ఆయన కాల్ చేసి మీరు అక్కడికి వెళ్ళిండ్రంటే ఆయన మీకు సహకరిస్తాడు. మొన్న అనగా 3 రోజుల క్రితము టెండర్ పిలవడం జరిగింది. టెండర్ దేనికంటే ఈ కరెంటు మీటర్ ఏదైతే ఫిట్ చేసే కార్యక్రమం ఏదైతే ఉన్నదో అది మన ఎలక్షన్ కోడ్ వల్ల ఆపినందుకు ఇన్ని రోజులు పట్టింది. కాబట్టి మొన్ననే పేపర్లో కూడా నోటిఫికేషన్ ఇచ్చిండ్రు అది మన టెండర్ల కోసం. త్వరలోనే ఆ కరెంటు మీటర్లు ఏవైతే బిగిస్తామని డిఈ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మీ మీ గృహాల్లోకి వెళ్ళి తాళం తీసి ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఇంకేమన్నా చిన్న చిన్న పనులు ఉన్నాయా అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని, లేకపోతే మీరు ఒకవేళ కరెంటు కానీ లేకపోతే నీళ్ళు కానీ వసతులు లేకపోయినా అడ్జస్ట్ అయ్యి అక్కడ ఉండగలుగుతాము అన్నవారు ఎవరైనా ఉంటే మీరు దయచేసి వెళ్ళి తూముకుంట పరిధి వాళ్ళకు మాత్రమే ఇది, అక్కడికి వెళ్ళి ఆంజనేయులు సార్ గారిని సంప్రదిస్తే మీకు సహకరిస్తారని చెప్పడం జరిగింది. షార్ట్ టెండర్ నోటీస్ కూడా పేపర్లో ఇవ్వడం జరిగింది. దయచేసి ఇది గమనించగలరు.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.